ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో సినిమా ఇండస్ట్రీలోనే కాదు పది మంది కలిసి పనిచేసే చోట ఎక్కడైనా ఇది వెరీ కామన్ రెండు సందర్భాలు చిరంజీవి అందుకే రచయితలకు హయ్యెస్ట్ రికార్ట్ ఇస్తారు ఎవరింట్లోనూ కలిసినప్పుడు అక్కడ పెద్ద సింహాసనం వేస్తే చిరంజీవిని కూర్చోమన్నారు అంటే అందులో కూర్చోమంటే సత్యన కూర్చోబెట్టారు నిజమైన రాజు నిజమైన కింగ్ తర్వాత మన అందరం అని చెప్పి ఆయన అలాగే జగదేవ్ కూడా అతిలోక్ సుందరి టూ హండ్రెడ్ డేస్ ఫంక్షన్ జరుగుతున్నప్పుడు అందరినీ స్టేజ్ మీదకి పిలిచి కోదండరావన్ రెడ్డి గారిని మర్చిపోయారు మళ్ళీ చిరంజీవి గారు ప్రత్యేకంగా నుంచి బయటకు వచ్చి మైక్ వచ్చి నాతో ఎన్నో హిట్లు ఇచ్చిన కోదన్ రావన్ రెడ్డి గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నానని పిలిచారు ఆయన ఈ సందర్భాలు చాలా జరుగుతుంటాయి ఇది చాలా పెద్ద ప్రెషర్ నన్ను నోటీస్ చేశాను ప్రొడ్యూసరు డైరెక్టర్ హీరో వీళ్ళు ముగ్గురికి బాధ్యత అందులో స్టార్ హీరో అంటే అతంత బాధ్యత అవును అందరినీ పేరు పేరున గుర్తుపెట్టుకొని ఇప్పుడు అక్కడ సందర్భం కుదిరింది కాబట్టి రైటర్కి ఇవ్వాల్సిన గౌరవం ఆయన ఇచ్చారు గౌరవం దక్కని ఎన్ని మూల స్తంభాలు ఉంటాయి ఎంతమంది ఉంటారు రాళ్ళు మోసం కూలీలు ఎవరు ఇలా ఆలోచిస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళాక వాళ్ళ ఇంట్లో అడుగుతారంట ఏంటి సినిమాలు పని చేస్తానంటే అక్కడ కనబడవని అతను లైట్ మ్యాన్ అవ్వచ్చు ఒక ప్రొడక్షన్ మ్యాన్ అవ్వచ్చు ఒక ఆర్ట్ వర్క్ చేసేవాళ్ళు అవ్వచ్చు వాళ్ళు వాళ్ళు బతుకుతుంది ఇక్కడే కానీ గుర్తింపు ఎంత వస్తుంది అది పాయింట్ కానీ అన్న హ్యావింగ్ సెట్ దట్ ఇది అంటూనే నేను అనేది ఏంటంటే అక్కడెక్కడ మూల ఒక మన విజయనగరంలోనో లేకపోతే ఇక్కడ కృష్ణానగర్లోనో ఎక్కడ ప్రపంచంలో నలుమూలల్లో సినిమాల్లో ఒక రావాలని ఎదురు చూసేవాడు ఉంటాడు వాడికి స్టేజ్ మీద పిలవడాల అవసరం లేదు వాడికి పోస్టర్ మీద బొమ్మ అక్కర్లేదు ఎక్కడ పేరు అక్కర్లేదు వాడు ఇందులో ఉంటే చాలు ఆ ప్రొడక్షన్ ఫుడ్ తింటే చాలు అది ఒక ఇమోషన్ అది ఉంటే చాలు అన్నది ఏదైతే ఉంటుందో అప్పుడు మనకి కనబడు పది మందిలో మనం అందరితో కలిసి తిరగగలుగుతున్నాం అన్నదే ఇక్కడ చాలా గొప్ప యోగం కరెక్ట్ ఇంకా తర్వాత అదృష్టాలు ఎవరి స్థాయికి వాళ్ళు వెళ్తారు అదే ఆర్టిస్టులు ఉన్న మహాద్భుతమైన వరం ఏంటంటే ఒక చిన్న ఛానల్లో ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ లో కనిపించిన బయటపడతారు ప్రేక్షకులకు అంత ఇష్టం ఉన్నట్లయితే సో ఆర్టిస్ట్ గు అదృష్టం అది సో ఇంకా అలాంటి అదృష్టాలు పెట్టుకుని అంత గుర్తింపులు చెప్పడికి అమృతం ఇది అది అన్ని చేసి ఇవాళ కోర్టు సినిమాకి సంబంధించిన దాంట్లో ఎక్కడో నన్ను పిలవలేదా లేకపోతే ఎక్కడో నా గురించి రాయలేదా అంటే దాని గురించి కూడా ఫీల్ అయిపోతే ఇంకా ఇంక దీనికి అంత ఇది అర్థమైంది అర్థమైంది కరెక్ట్ బ్యూటిఫుల్ ఇన్నాళ్ళు జరిగి అర్థమే లేదు లేదు అమృతం సాధించిన విజయానికి అర్థం లేదు ఇప్పుడు అమృతం కాదనమాట నాకు విషయం హాహలం ఇంతకాలం అది పోషించింది అమృతం కదా అన్నట్టు కరెక్ట్ ఈ నాలెడ్జ్ రావడం టైం పట్టింది ఎందుకంటే బేసిక్ గా ఇప్పుడు ఇక్కడ మనం కోరుకునేది అదే నేను కోట్ చేశాను ఆ రోజు ప్రసాద్ దగ్గర నేర్చుకున్న డైలాగ్ అది మురారి క్యారెక్టర్ కీర్తి శిష్యుల్లో ఆ చెప్పట్లే కదరా ఆకలిగా కళాకారుడికి పంచపక్ష మనోడు ఎరగదేస్తాడుగా కళ్ళ నీళ్లు పెట్టిస్తాడు ఏకపాత్ర చేస్తే అద్భుతం ఆ రోజు నాటి దగ్గర విన్న డైలాగ్ని మొన్న కోర్టు ఫంక్షన్ లో అది అడ్రస్ చేసి సో ఎవరైనా ఇక్కడ ఎన్ని కోట్లు సంపాదించి అన్ని చేసాం బయట ప్రపంచంలో అది పక్కన పెడుతుంది బయట ప్రపంచంలో అందరికి సినిమాలోకి రావాలని ఒకసారి కనిపించాలన్న ఒక తపన ఆ గుర్తింపు పొందాలన్న ఆ పిచ్చేదైతే ఏదైతే ఉంటుందో అది చాలా వాల్యుబుల్ దేని నేను జనం అవును అదే కదా కారణం ఒక చిరంజీవి గారు రావడానికి అదే కారణం ఒక అమితాబ్ బచ్చన్ రావడానికి అదే కారణం అదే రావడానికి ఎదగడానికి ఎదగడానికి అంటే ఏంటి నోరు కట్టుకొని ఒళ్ళు శ్రమ మర్చిపోయి ఉళ్ళని మర్చిపోయి ఒంటిని పట్టించుకోకుండా ఆహర్నిశలు కష్టపడడం అది ఒక్కటే మోటివేటింగ్ ఫ్యాక్ట్ అంతే ఉన్నంతకాలం వాళ్ళు అలాగే ఉంటారు అవును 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 అలాగే వాళ్ళు అక్కడ ఉంటారు అంతే ఇప్పుడు ఈనాళ్ళ నీ జర్నీ అసలు నువ్వు సినిమా ఇండస్ట్రీలోకి రావడం అన్నది ఎలా జరిగింది ఎవరు హుక్ చేశారు ఇప్పుడు నాకు తెలుసుకోవాలని ఉంది నిజంగా అసలు ఎవరు హుక్ చేశారు సినిమా యాక్చువల్ యాక్చువల్గా నాకు యాక్టింగ్ రైటింగ్ డైరెక్ట్ ఇప్పుడు ఏవేవి చేస్తున్నా ఏమీ నాకు డ్రీమ్లో లేదు నా అసలు బకెట్ లిస్ట్లో లేదు ప్లానే లేదు నేను ఏంటంటే మ్యూజిషియన్ ఇప్పుడు చిన్నప్పటి నుంచి సంగీతం అంటే ఇష్టం పాటలు పాడడం అంటే ఇష్టం అలా మ్యూజిక్ ప్రసాద్కి తెలిసేది గిటార్ పట్టుకొని పాటలు పాడి మీ ఇంట్లో చిన్న పియానో ఉండేది దాని మీద వెళ్ళి ప్లే చేస్తే చాలా మెచ్చుకొని అంటుండేవాడు అరే నువ్వు ఏదో ఒకటి మ్యూజిక్ లో మ్యూజిక్లో అది అని అప్పుడు గారి దగ్గర విజయనగరం గారి దగ్గర నేను స్టూడెంట్గా జాయిన్ అయ్యి అది ఒక ఎక్కువ కాలం నడవలేదు బట్ అక్కడి నుంచి వైజాగ్లో ఆశీర్వాద్ లుక్ దగ్గర జాయిన్ అయిపోయాను వెళ్ళి ఓకే ఆశీర్వాద్ వల్ల తనతో పాటు నేను ఇక్కడికి వచ్చాను హైదరాబాద్ ఓకే వాళ్ళు శబ్దాలే కొత్తగా స్టూడియో పెట్టి కొత్త మ్యూజిక్ డైరెక్టర్ ఎంకరేజ్ చేస్తున్న టైంలో మీకు గుర్తున్నారా టాప్ అప్పుడు సుభాష్ గారు అని ఆయన అక్కడే కలిసా ఫస్ట్ టైం వాళ్ళందరిని పిలిచి అందరికి ఆఫర్లు ఇచ్చారు ప్రైవేట్ ఆల్బమ్స్ చేయండి అని చెప్పి బడ్జెట్స్ అన్ని ఇచ్చారు ఆ విధంగా ఆశీర్వాద్ రావడం అతను వెనక తోకలా నేను రావడం జరిగింది అది వర్కౌట్ అవ్వలేదు ఆశీర్వాద్కి ఆ టైంలో ఓకే మళ్ళీ కానీ ఈ మధ్యలో జరిగిన విచిత్రమైన స్క్రీన్ ఏంటంటే నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ అని అడిగారు యాక్టర్ మీరు అని అది నాకు ఇది ఇలా అడుగుతున్నాడు ఏంటి అని ఆ ప్రాసెస్లో ఒక రైటర్ శౌరి గారు అని ఆయన ఎంకరేజ్ చేస్తూ అన్నారు యాక్టింగ్ ట్రైన్ చేయొచ్చు కదా మీరు అని మనకేమో వెనక్కి వెళ్ళబుద్ది కావట్లే ఇక్కడ మావడేమో అన్ని సూట్ కేసులు సర్దేస్తున్నాడు తను మళ్ళీ రావచ్చు ఇక్కడికి నాకు మళ్ళీ రావచ్చు రాన్స్ కరెక్ట్ ఇంట్లో ఒప్పుకోవాలిగా ఆశీర్వాద్ పవన్ కళ్యాణ్ పంపిస్తారు కానీ యాక్టింగ్ అంటే చాలా మంచి సత్కారం జరుగుతుంది అంటే ఇక్కడ ఎవరు లేరు కాబట్టి మనకి అవును కదా బ్యాక్గ్రౌండ్ లేదు పైగా ఇక్కడికి వస్తే ఏమైపోతామో తెలియదు మా షెల్టర్ లేదు బేసిక్గా అసలు ఏమీ లేదు ఏమీ లేదు అలాంటి దాంట్లో మా ఫాదర్ అయితే ఎంకరేజ్ చేసే పరిస్థితి కాదు మా ఫ్యామిలీ పరంగా సో ఇంకా వచ్చే ఛాన్స్ మిస్ అవ్వకూడదని మేము వెనక్కి వెళ్ళిపోతున్న ప్రాసెస్లో నేను నలుగురిని కలిసి నాకున్న ఇంట్రెస్ట్ చెప్పి పాపం ఏం ఆటగా మాట ఆశీర్వాదం కూడా ఎంకరేజ్ చేసేవాడు అంత వెనక్కి వెళ్ళిపోతున్నాడు నన్ను వెనక్కి వచ్చే మన అయితే అది ఉంటుంది కదా వీడియోలు పడవ చిన్న సినిసిజం ఎగ్జాట్లీ నాకు మంచి ఫోటో స్టూడియో తీసుకెళ్లి ఫోటోలు తీపించి ఇచ్చేసి వచ్చాం వెళ్ళిపోం ఇంకా అక్కడి నుంచి అది వస్తే వచ్చినట్లు అక్కలేదు వచ్చింది పిలుపు వచ్చాను రుతురాగాలు చేశాను అక్కడి నుంచి వెనక్కి చూసుకోలేదు అవునా అంతే కానీ అంటే రుతురాగాలు పెద్ద హిట్ అనుకో సూపర్ హిట్ అమృతం ఎలా జరిగింది అమృతం అమృతం అనేది యాక్చువల్గా ఆ సంస్థతో అప్పుడే నాకు జస్టిల్లో మంచి బాండింగ్ ఉండిందన్న అయితే ఈ సినిమాలో యాక్ట్ చేయడం గానీ ముఖ్యంగా ఏలేటి చంద్రశేఖర్ తో నాకు మంచి అనుబంధం ఉండేది ఓకే అతని పరిచయం రాజమౌళి గారు అప్పుడే పరిచయం అవటం గంగరాజ్ గారు కూడా పరిచయం అవటం గంగరాజ్ గారు అంటే మాకు అప్పుడు పెద్ద ఐకన్ ఎందుకంటే అతని సినిమాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయని లిటిల్ సోల్జర్ సినిమా చూసి ఎవరో అనుకున్నా డైరెక్టర్ తెలుగు వాళ్ళు అలా తీరని నా ఫీలింగ్ తెలుగులో చేయటమే కాకుండా నేను అందులు కొట్టి ఆయన చూసి ఆయన బాగా ఇంప్రెస్ అయిపోయి నేను అసలు ఆయన కలుద్దామని పెద్ద ఫ్యాన్ బాయ్ మూమెంట్ అనమాట అలా కలిసిన తర్వాత వాళ్ళు ఆఫీస్కి వస్తూ ఉండే అని చెప్తే వెళ్తుండేవాడిని అలాగా వాళ్ళు నన్ను కలిపేసుకొని అయితే సినిమాలో ఒక రోల్ ఇచ్చారు అనుకోకుండా రోజు తర్వాత జరిగింది ఇందులో ఏలడి చంద్రశేఖర్ గారు కానీ రాజమౌళి గారు కానీ వీళ్ళు ప్రద్బలం బాగా ఎక్కువ ఉండేది నన్ను ఎంకరేజ్ చేయటంలో ఓకే ఎవరైనా అంటే గబుక్క నేను అప్పటిదాకా సీరియస్ రోల్స్ చేస్తుండేవాడిని శాంతినివాసం కానీ కస్తూరి వచ్చిన వచ్చింది రుతురాగలిగాను ఈ కామెడీ అన్న దానికి మాత్రం ఆజ్యం పోసింది అక్కడే జస్ట్ ఎల్లో కంపెనీలో ఆ హెయిర్ స్టైల్ మార్చేసి మీసం ట్రిమ్ చేసేసి ఆ హెవీ హెయిర్ ఉండేది దాన్ని మార్చి పాపిడి తీసు ఇలా ఏదో ఇంకా యాక్టర్ కొత్తగా కనిపించాలి ఫన్నీ కనిపించాలి ఇంకా అక్కడ ఎంటర్ అయిన తర్వాత అప్పటికి ఫస్ట్ శివాజీ రాజు గారు కొన్ని ఎపిసోడ్లు చేశారు సమ్ డిఫరెన్స్ వచ్చి ఆయన పక్క వెళ్ళిపోయిన తర్వాత నరేష్ గారు వచ్చారు ఆ టైంలో ఆయన పాలిటిక్స్లో బిజీ అయిపోయారు అప్పుడే ఆయనకి అటువంటి ఆఫర్లు బీజేపీ నుంచి రావడం బీజేపీ నుంచి రావడం అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయారు వెళ్ళిపోతే ఇంకెవరు అన్న ఆలోచిస్తున్న ప్రశ్నలో కొన్ని గమ్మతులు జరిగినాయి అన్నీ పోయి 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 ఫోకస్ నా మీదకి వచ్చింది అసలు వీడిని పెట్టి తీస్తే అయిపోతుంది కదా అని కాన్ఫిడెన్స్ నాకు అసలు లేదు ఎవరికి చాలా మందికి లేదు గంగరాజు గారికి చందు ఎల చంద్రశేఖర్ గారికి అఫ్కోర్స్ రాజమౌళి గారు కూడా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు మంచి ఐడియా అన్నట్టు సో ఆ కాన్ఫిడెన్స్తో ముందుకు వచ్చారు నా హెయిర్ స్టైల్ అది గెటప్ అప్పుడు మార్చారు అది ఏం అదృష్టంగానన్నా అప్పటిదాకా వచ్చిన ఎపిసోడ్స్ తాలూకా రేటింగ్ కానీ అది కానీ కొంచెం డౌన్ అయిపోయింది నేను ఎంటర్ అయ్యే టైంకి స్క్రిప్ట్లు పడ్డాయి ఫస్ట్ ఎపిసోడ్ నేను ఎంటర్ అయిన దగ్గర నుంచి రేటింగ్ సుమ్మ లేచి ఇంకా అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూసుకోండి వాళ్ళే నన్ను డైరెక్టర్ తర్వాత ఎంకరేజ్ చేశారు రైటర్గా రైటర్గా అక్కడ మేము చేయగలిగింది ఏం లేదు అమానుభావుడు ముందు మన ఇది సరిపోదు కానీ బట్ రైటింగ్ ఎలా చేయాలి నేర్చుకుందో మాత్రం కాంగ్రెస్ గారి దగ్గర అక్కడే సో ఆ విధంగా ఏంటంటే అమృతం నేను ఎంటర్ అయిపోయిన తర్వాత ఇంకా తిరగలేదన్నమాట చేస్తున్న రోజుల్లో అప్పట్లో మాకు తెలియలేదు నాకు ముఖ్యంగా ఎంత బాగుంటుందని ఇన్నేళ్ళు అయిన తర్వాత కూడా అది ఈ విధంగా నాకు అమృతం పోస్తుంది విషయం అది ఏ ముహూర్తాన్ని పెట్టారు కానీ క్షీరసాగర్ మాత్రం రోజు గింజుకోవటమే ప్రతిరోజు చుక్కలు చూసేవారు ఒక కథ రాయడానికి ఒక డైలాగ్ రాయడానికి క్షీరసాగర్ మదనం చెప్పాను కదా ఒక ఎపిసోడ్ రాయడానికి అంత బాగా చుక్కలు మూడేసి రోజులు రాత్రులు నిద్ర ఉండేది కాదు నా గురించి కాదు గంగరాజు గారు కానీ ఇంటూరు వాసు కాంచీ గారు కొంతకాలం పనిచేశారు అలా చాలా మంది కాంట్రిబ్యూషన్ ఉంది దానికి ఫలితంగా ఏంటంటే ఆ రోల్ నేను చేసినందుకు ప్రజల్లోకి ఇంత వెళ్ళిపోయి ఇవాళ అప్పుడు స్కూల్లో చదువుకున్న పిల్లలంతా ఇప్పుడు డైరెక్టర్లు అయిపోయి వివేకాత్రయలు అయిపోయి ఇప్పుడు మన జగదీష్ లాగా వీళ్ళందరూ అమృతం చూసి పెరిగిన వాళ్ళే వాళ్ళు వచ్చి ఏంటంటే ఏదో రాసేద్దాం మా అమృతానికి అని చెప్పి మళ్ళీ అదే కామెడీ కాకుండా వెరైటీస్తో వస్తున్నారు అలా ఎంత అదృష్టం కదా అదే అంతేనా కేవలం లక్ చెప్తున్నాం కదా నా ప్లానింగ్ లో లేదు ఇది నేనేదో సింగర్ అవుదాం నీ మ్యూజిక్ ఏదో చేసుకుందాం అది ఉండేది నా ప్లాన్ నా డ్రీమ్ అదే అప్పుడు ఇంకేమి కాదు పిచ్చి సంగీతం అంటే కానీ అటు ఎప్పుడు మనకి దొరకలే అదే అటు ప్రక ఇప్పుడు ఇంత బలంగా నీకు నీ ఫేట్ లైన్ ఇటు నిన్ను డైరెక్ట్ చేసిందంటే ఎంత స్ట్రాంగ్గా ఉండాలి అది నాకు అసలు పెద్ద ప్లాన్ అప్పుడు మిమ్మల్ని కలుద్దామనే నాకు మీ పేరు గుర్తుండిపోవడం కారణం అది మీరు మెడ్రస్ ఉండేవారు మెడ్రస్ నాకేంటంటే ప్రాక్టికల్ రియాలిటీస్తో పని లేదు కదా ఇలరాజా గారు అంటే పిచ్చి పిచ్చి కూడా కాదు అది ఒక పూనకం పూనకం ఆ పేరు ఎత్తగానే మనం అంటే నన్ను నేను మర్చిపోయి నాకేంటంటే అక్కడ ఏదైనా అతని దగ్గర జాయిన్ అవుదాం అంటే జాయిన్ అంటే ఏంటి ఏ గిటారిస్ట్ క్యూబ్యూడ్ ప్లేయర్ కాదు కనీసం రూమ్లు క్లీన్ చేసి నేను అక్కడికి వెళ్ళిపోవాలి అంతే ఆయన దగ్గరికి అంతే ఈ పన్నివాడులా జాయిన్ అవడం కూడా నాకు ఏ అభ్యంతరం అభ్యంతరం ఏంటి నాకు అంత ఛాన్స్ ఎక్కడది నేను అప్పుడు ప్రసాద్ అంటుండేవాడిని అన్నయ్యకు ఒక మాట ఇప్పుడు కాదు టైం ఉంది చెప్తాను అలా కాదు నువ్వు అనుకున్నా ఈజీ కాదు ఎందుకంటే మనవాడు కూడా అప్పుడు వచ్చి ఇండస్ట్రీ మీతో పాటు తిరిగేవాడు కదా చూసాడు చెప్పాడు అరే అంత ఇది కాదు పైగా నువ్వు చాలా సెన్సిటివ్ నువ్వు తట్టుకోలేవు అది ఇదే నేనేంటి అన్నయ్య ఉన్నాడు కదా ఓ మాట చెప్పేస్తాడు ఏం మనమే పెద్ద పెద్ద అడిగట్లేదు పక్కన వాచ్మెన్ లాగా ఏదో అసిస్టెంట్ లాగా ఏదో పడుంటానే ఉందని అది మాత్రం అంత ఈజీగా ఎందుకు అసలు అన్నీ ఎందుకు పెట్టుకోవాలి తెలిసేది కాదు అంటే ప్లాన్ అయితే అలా ఉండేది తమిళనాడు ట్రైన్ ఎక్కకుండా హైదరాబాద్ ట్రైన్ ఎక్క సినిమా మొత్తం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ టీవీ యాప్. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.